నవంబర్ వచ్చిందంటే చాలు ఆంధ్రప్రదేశ్లోని పెన్షనర్లలో ఒక చిన్న సందిగ్ధత మొదలవుతుంది. అదే లైఫ్ సర్టిఫికెట్, జీవన ప్రమాణ పత్రం ఎప్పుడు సమర్పించాలి అని. ఈ సందేశం రావడానికి ప్రధాన కారణం ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెన్షనర్లు నవంబర్, డిసెంబర్ నెలల్లో తమ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. వారి చుట్టుపక్కల ఉన్న కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఆ సమయంలో సమర్పిస్తూ ఉండటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా మనం కూడా ఇప్పుడే సమర్పించాలా అనే ప్రశ్న తలెత్తుతుంది. దీనిపై చాలా మంది వాట్సాప్ గ్రూపులలో వార్షిక వెరిఫికేషన్ సర్టిఫికేట్, జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ ఎప్పుడు సమర్పించాలి అని అడుగుతున్నారు. వారికి స్పష్టత ఇవ్వడానికి ఈ చిన్న వివరణ ఇస్తున్నామండి. ఇక మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన పెన్షనర్లు అయితే మీరు 2026 సంవత్సరానికి సంబంధించిన మీ జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్, యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను జనవరి, ఫిబ్రవరి 2026 నెలల్లో మాత్రమే ఆన్లైన్లో సమర్పించాలండి. అలాగే మీ పక్కన ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు నవంబర్ లేదా డిసెంబర్లో సమర్పిస్తున్నారని మీరు కూడా వారితో పాటు మళ్ళీ నవంబర్, డిసెంబర్లలో సమర్పించినా సరే అది జనవరి, ఫిబ్రవరిలో చెల్లదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి జనవరిలోనే మేము పూర్తి వీడియోను విడుదల చేస్తాం. అందులో లైఫ్ సర్టిఫికేట్ను ఎలా సమర్పించాలి అని, ఏ విధంగా చేయాలి అనే పూర్తి వివరాలను వివరిస్తాం అని పేర్కొంది. అలాగే ఈ మధ్య కాలంలో కొత్త పెన్షనర్లు అయిన వారు, సర్వీస్ పెన్షనర్లు లేదా పెన్షనర్లు చనిపోయి కుటుంబ పెన్షన్ అంటే ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారు, కొత్తగా ఫ్యామిలీ పెన్షనర్లు అయిన వారు ఉంటారు. వారికి మొదటిసారి కావడంతో కొన్ని సందేశాలు ఉండవచ్చు, వారికి తెలియకపోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు ఎవరు కూడా ఈ నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవద్దని తెలియజేస్తున్నామండి.